अतरोहित ग्रास 720 मना ये कहीं कनाएं क्लू श्री बी एस मुक्तियाल जर्मी ने दिखाए का घोर स्तनालों नींदरेख सफद नमच्या और सामान्य डिगा अच्छा ये निर्दिख्य का आक्रमण इस साल तारीख साल हगत बर्दारी की जा रही है सबसे पहले मुन्तखब सदर आली जराब वीएस वक्ता साहब की हर बदतरी की जाएगी मैं सबसे पहले मैं सबसे पहले वीएस सर अहले सदत अहले सदार अजीम अहमद इस्लाम का हर्फ लेता हूं हर्फ लेता हूं अंजुमन के खवालिस के अंजुमन के खवालिस के मुताबिक हवाले के मुताबिक खावा मिल्लत की और मिल्लत की करता रहूंगा खिदमत करता रहूंगा कोई कोई नहीं करूँगा नहीं करूँगा खुदा हाफि खुदाई हाजिर जानकर हाजिर जानकर मोहम्मद के मोहम्मद के फरवदाद के बाफिकाद के बाद इस साल इस साल तारीख साल तारीख साल हलफबरदारी की जा रही है जा रही है लिहाजा लिहाजा इस बार इस बार अंदुमन के वजेदार अंदुमन के वजेदार और रुकन की हैसी मैं हलफ रहता हूँ और अंदुमन के खानी के मुताबिक और अंदुमन के खादिन के मुताबिक हम की खिदमत करता रहूँगा खिदमत करता रहूँगा अच्छा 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 अ

ఈ యొక్క సభ ప్రాంగణానికి ఇచ్చేసి వేదిక మీద ఆశలు పెద్దలు గౌరవీయులు వంజురాజు రెడ్డి గారికి అలాగే ఈరోజు సన్మాన గ్రహీత అయినటువంటి పెద్దలు అన్న ముక్త గారికి అన్న గారికి వేదిక మీద ఆశలైనటువంటి ప్రతి ఒక్కరికి ఈ ప్రోగ్రాం కు ఇచ్చేసినటువంటి పెద్దలు సోదరులు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ రెండే రెండు విషయాలు మాట్లాడదాం అంజుమన్ కమిటీకి గతంలో కొంత కానీ కొందరు హిందువులు అంజీవన్ కంప్లెట్ ఏం తెలియదు దానికి పేరు తెచ్చి ఉన్న దేశాలు చెప్పి మన ఉత్తా ఈ పదవి వాళ్ళని కూడా ఈ పదవికి ఎన్ని దేశాలు అని చెప్పి నాకు మనసు పూర్తిగా ఉంది ఆలోచన ఉంది కానీ నాకు ఇంకోటి చిన్న కోరిక ముత్తాహారణ మీద ఇది కాదు స్టేట్ లో ఒకటి మంచి పోస్ట్ కావాలని చెప్పి

మా మీద ప్రేమ అభిమానులు అందరూ నన్ను ఆశీర్వదించి పొద్దుటూరు పట్టణ ప్రజలకు పొద్దుటూరు పట్టణ మైనారిటీ సోదరులకు అందుబాటులో ఉండిస్తులు కాపాడే కాపాడేదాని కోసం ముందుకు ఉండాలని ఈరోజు ప్రమాణ స్వీకారం చేయించడం జరిగింది వారి ఆశీర్వాదం ప్రకారం వాళ్ళ అడుగుజాడల్లో నడుస్తూ ఎక్కడ కూడా అవినీతికి బలప్పుడు ప్రజలకు సేవ చేసే అందుబాటులో ఉండే విధంగా నేను నడుచుకుంటానని చెప్పి మీ అందరి ముందు ప్రమాణం చేస్తున్నాం నలభై సంవత్సరాల నుంచి ప్రభుత్వ ఎమ్మెల్యే వరదారెడ్డి గారి అడుగు జాడలు నడుస్తూ అయిన నీతి నియమాలు మనకు మనం వేరు ఇతరులకు అన్యాయం చేయకూడదు మనం తక్కువ ఖర్చుల్లో జీవించాలి అక్రమ ఆస్తులను కూడగట్టకూడదు అనే నీతి నియమాలతోనే మేము జీవిస్తా ఉన్నాం ఎక్కడ కూడా అవినీతికి పాల్పడలేదు ఒక సెంటు స్థలం వేరే వాళ్ళది అన్యాయంగా చేయలేదు అదే పాటలో జీవి జీవునత కాలం చనిపోయిన తోడు అదే పాటలో ఉంటాము అదే అదే విధంగా ఉంటామని చెప్పి మరొకసారి తెలియజేస్తుంటాం ఇక్కడ నజుల్లా షా ట్రస్ట్ కమిటీ స్థలాన్ని కాపాడేదాని కోసం నలభై సంవత్సరం ముప్పై ఐదు సంవత్సరాల ముందు వితరులు కొనుగోలు చేసి ఇక్కడ బండలు నడితే ఇదే వరదారెడ్డి గారు వచ్చి ఆ బండలు పీకించి మసీదు కట్టడం జరిగింది గుణాదులు వేస్తారు ఈ మసీదు గుణాదు వేసింది వరద గారి ఫోటోలు కూడా ఇప్పుడు కూడా ఉన్నాయి దాని ఇంత విలువైన ప్రాపర్టీ ఈ రోజు నిలబడింది అది కాపాడుకునే దానికి ఇక్కడ ఒక సమావేశం ఏర్పాటు చేసి ఇక్కడ అంతా శుభ్రం చేసి కాంపౌండ్ కట్టుకునే దానికి ఒక మీటింగ్ ఏర్పాటు చేస్తే డబ్బులు లేవో లేవు అని చెప్తే సీఎం సురేష్ రాయుడు గారు పది లక్షల రూపాయలు నేను విరాళం ఇస్తాను కాంపౌండ్ కట్టుకోండి ఈ ఆస్తిని చెప్పి పది లక్షలు విరాళం ఇచ్చి ఇక్కడ మట్టి ఐదు లక్షల రూపాయలు మట్టి ఆయన దప్పిచ్చింది కాక పది లక్షలు ఇచ్చింది కాగా ఈ మట్టి కూడా ఆయనే తోలించారు ఇదే విధంగా అంజమన్ అహల్ ఇస్లాం కమిటీ వచ్చే ఆదాయం కూడా మసీదులకు సంబంధించిన అన్నింటికి ఖర్చు చేస్తా ఉన్నాం ఆ ఖర్చు చేసిన వాటిల్లో ఎవరికన్నా ఏదన్నా డౌట్స్ వచ్చే వచ్చి అడగవచ్చు అకౌంట్స్ చూసుకోవచ్చు అకౌంట్స్ చూపించడానికి రెడీగా ఉన్నాం విమాలు మసీద్ విమాలు ప్రతి నెల మూడు వేల ఐదు వందల రూపాయలు మనము అంజమానం ద్వారా ఇస్తా ఉన్నాం దానికి రెండు లక్షల యాభై వేలు నెలకు ఆదాయం వస్తే రెండు లక్షల యాభై వేలు ఖర్చు చేస్తా ఉన్నాం అంజమాన హలే ఇస్లాం అనేది ఏదో ఒక దర్గాకో ఒక మసీదుకో ఒక దానికి సంబంధించింది కాదు మూడు సంవత్సరాల పైన ఏర్పాటు చేస్తున్న అంజమన్ సంస్థ ఈ సంస్థ అన్నింటికీ ఉరుసులు అయితేనేమి గండాలు అయితేనేమి ఇంకా అభివృద్ధులైతే అయితేనేమి పండగలైతేనేమి ర్యాలీలైతేనేమి మన భారతదేశంలో జరిగే ప్రతి విషయంలో ర్యాలీల సందర్భంగా ఇంకోటి ఇంకోటి ఏదైనా చేసేదాని కోసమని అంగ సంస్థ ఏర్పాటు చేసుకునే బయట ప్రాంతాల నుంచి వచ్చిన మిత్రుడు సురేష్ గారికి రాఘరెడ్డి గారికి చాలా మంది వేదిక నిర్మాణమైన ప్రతి ఒక్కరికి మీకు మీకందరికీ కూడా మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను పొద్దుటూరులో దాదాపు నలభై వేల ఓట్లు ముస్లిం సోదరులు ఉన్నారు నలభై నలభై ఐదు వరకు ఉన్నారు పూర్వం మీరందరూ ఆలోచించాల్సిన విషయం ఏమిటి అంటే కొన్ని వందల సంవత్సరాల కిందట మనం పొద్దుటూరు పట్టణంలో ఉండబడిన అప్పటి ముస్లిం సోదరులు మసీదులు నిర్మాణం చేసి ఆ మసీదుల నిర్మాణం ఆ కాలంలో రవాణా సౌకర్యం లేదు వాళ్ళకు సరైన పనుల సౌకర్యం లేదు ఎంతెంత బండరాలను తీసుకొని వచ్చి మసీదులు కట్టారు పూర్వీకులు మనందరి కోసం రాబోయే వాళ్ళు రాబోయే మా ముస్లిం సంతతంగా సంతతంతా కూడా మనం కట్టిన మసీదులో ప్రార్థన చేసుకుని అల్లాకు దగ్గరగా కావాలని ఒక మంచి మనసుతో వాళ్ళ డబ్బులు ఖర్చు పెట్టి మసీదు నిర్మాణాలు చేసి మళ్ళా ఈ రాబోయే కాలంలో మా రాబోయే మన ముస్లింలు భవిష్యత్తులో ఈ యొక్క మంచి చర్యలు చూస్తారో లేదో ఒక మంచి ఉద్దేశంతో వాళ్ళ ఆస్తులన్నీ రాయించిపోయినారు ఇంతకంటే ఉండదు నిజంగా వాళ్ళు దేవుళ్ళు అనుకోవాలి మహమ్మద్ ప్రవక్త వాళ్ళకు అటువంటి ఆలోచన కలిగించి ఎన్నో వందల సంవత్సరాల కిందట మసీదులు నిర్మాణం చేసి మాకు మనకందరికీ అందించిపోయినారు ఆ మసీదుల్లో మనం ఈరోజు ప్రార్థన చేసుకుంటాం నిరంతరం అభివృద్ధి కోసం పనిచేయాలనేది మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ మరి ఎంత అల్ల ఒక ప్రార్థించడం అనేది చాలా గొప్ప విషయం ఎందుకంటే ఆయన గతంలో చెప్పిన దాని ప్రకారము ఎవరినైనా కూడా ప్రతి వ్యక్తి పురాణ మతాలు లేకుండా అందరము సమానంగా అని చెప్పినాడు అన్ని మతాలు అందరూ దేవుళ్ళు ఒకటేనని చెప్పినాడు అటువంటి ఉన్నతమైన మనం మీరందరూ కూడా అలాను నిరంతరము స్వార్థం చేయడం మనమందరం అనుకుంటుంటాం ఏదో అలా అనుకుంటుంటే సాధ్యమని అని ఎవరు నాకు భక్తిపూర్వకంగా ప్రార్థన చేస్తున్నారు నన్ను గురించి నిరంతరము కపల కొడుతున్నారనే ఒక ఆలోచన మనకు ఉంటేనే తప్పదా లేకపోతే అలా దగ్గర కాదు మనకు ప్రతి నిమిషము ప్రతి క్షణం కూడా ఏ పని చేస్తామని పడినప్పుడు కూడా మనసులో అల్లం అనుకుంటా అంటే సరిపోతూ ఉంటుంది ఏ కులా కూడా ఇతర కులాలు కానీ శ్రీరామచంద్రుడు కానీ సాయిబాబా కాని మహమ్మద్ ముతు కానీ ఎవరైనా నావసకుండా ఎవరైతే చేసుకుంటుంటారో ఎక్కువ సమయాన్ని దేవుడి పురాతల్లో ఎవరైతే గడుపుకుంటు గడుపుతూ ఉంటారో వాళ్ళు దేవుడికి దగ్గర చేరుకునే దానికి పూర్తిగా నూటికి వెయ్యి పడే అవకాశం ఉంది అటువంటి పరిస్థితి మీరు అందరం కలిగించుకొని దేవునికి దగ్గర ప్రయత్నం చేయండి ఈ ప్రపంచము భూమి ఇంటినే ఉంటుంది ఆకాశము భూమి ఇంటనే ఉంటుంది మనం జటో వస్తాటం పోతాంటాం వస్తాంటాం పోతాండాం ఇక మూడు వందల నలభై ఐదు సంవత్సరాల కిందట పొద్దుటూరు నిర్మాణం అయి ఉంటుంది రాబోయే కాలంలో విస్తారంగా పెరిగిపోతా ఉంది దానికి అనుగుణంగా మసీదులు కూడా పెరుగుతూనే ఉన్నాయి కాబట్టి ఈ పొద్దుటూరు ఇట్నే ఉంటుంది ప్రపంచం ఇట్నే ఉంటుంది మనం వస్తాం పోతాంటాం వస్తాంటాం పోతాన్నాం కాబట్టి పోతున్నాం అనేది గుర్తుపెట్టుకోండి ఇక్కడే ఉంటున్నాం అనేది మీరు మాత్రం దయచేసి రేపు తెలంగాణ ఒక రోజు మనం బ్రతికే రోజుల్లో ఒక రోజు తగ్గిపోతా ఉంది కరెక్ట్ అది ఎవరు ఆలోచించడం లే రేపు ఇది చేస్తాం మొన్నటి చేస్తాం వరిచారు ఇల్లది చేస్తామని మనము మనం అన్ని మనం ఆలోచనలతో ఆ వైపే పరిగెత్తా ఉన్నాం తప్పగా అరే నేను ఇంకొక నలభై సంవత్సరాలు పరిగే పరిస్థితిలో ఒకరోజు తగ్గిపోయింది నేను అల్లాకి ఎంత అయ్యే ప్రయత్నం పోగొట్టుకున్నాను అని ఆలోచన ఎవరు చేయడంలే దయచేసి నేను నాకు ఉన్నంతలో నేను మీకు చెప్తున్నాను నిరంతరము అల్లా సేవలు ఎవరైతే ఉంటారో వారు మాత్రమే అల్లా దగ్గరికి చేరుకోగలుగుతారు ఇది సత్యం ఏ కులాలు మాత్రంలో అయినా కూడా అటువంటి భావన మనకు ఉండాలా తోటి మనుషులను ప్రేమించాలా బంధువులతో బాగుండాలా అందరూ సమానమైన పరిస్థితిలో మనం వ్యవహరించాలి ప్రతి ఒక్కరిని ప్రేమతో మనం ఎప్పుడైతే చూడగలుగుతామో ఆ అల్లా అనేవాడు మనం దగ్గరికి తీస్తాం మనం అనుకుంటానో ఏదో మనం నాలుగు గోడల మధ్యన ఏదో చేస్తామో ఆ నాన్నగోడమని ఎవరికి తెలుస్తాను అనుకుంటుంటారేమో మనం మనం సృష్టించిన అలా మాత్రం చూస్తుంటారు మనం ఆరాధించి అలా మాత్రం చూస్తుంటారు దయచేసి మనకు ఒక గొప్ప జన్మ ఇచ్చినాడు మానవ జన్మ ఇచ్చినారు ప్రపంచంలో దేవుడు అన్ని కులాలకు ఒకటే ఉంటారో రకరకాలుగా మనం మాట్లాడుకుంటున్నారు కాబట్టి ఉండబడిన దేవుడు అనేవాడు మానవ జన్మ ఇచ్చినాడు ఈ జన్మ గొప్ప జన్మ మన గాడులాగా లేదు పశువులాగా కుక్కల్లాగా పుట్టించకుండా గొప్ప జన్మించిన దేవుడు ఇంతకంటే మనకేం ఇది జన్మ గొప్ప జన్మించిన దేవునికి మనం నిరంతరం ధన్యవాదాలు దగ్గర తెలియజేసుకొని నిరంతరం ఉదయం చేసినప్పటి నుంచి సాయంత్రం వరకు మన పనులు ఇది చేసుకుంటా ఉండబడినప్పటికీ నామస్మరణ మాత్రం చేసేదానికి ఎలాంటి ఇబ్బంది లేకుండా నామస్మరణ చేస్తే తప్పనిసరి అలా దగ్గర ఈ చివరికోగలుగుతాడు ఫైనల్ అల్లా దగ్గర ఈ చేరుకోగలిగినప్పుడు మాత్రమే మనం మానవ జీవితానికి ఒక సంతృప్తి దానికి ఒక పూర్వ పరిస్థితి ఉంటుంది కాబట్టి అది ఒక దేవుని దగ్గర చేయగలుగుతామనే సంతృప్తి తప్పనిసరిగా ఉంటుంది కాబట్టి ప్రతి ముస్లింస్ అందరూ కూడా మగవారు కాని ఆడవారు కాని అల్లాకు దగ్గర ప్రయత్నం చేయండి ఇది అందుకని కాబట్టి బాధ్యతలు ఏం చేసామో ముస్లింస్ ఇక్కడ సౌకర్యాలు కలగజేస్తాం అభివృద్ధి చేయగలుగుతాం వాళ్ళందరి అందరి యొక్క ఆకాంక్షలు మనం తీర్చగలుగుతాం అనే ఒక ఆలోచనతో కమిటీ పనిచేయాలి కాబట్టి దయచేసి పూర్వం వందల సంవత్సరాల కిందట ఎన్నో మసీదులు కట్టి వాళ్ళ ఆస్తులన్నీ కూడా రాయించి మనకి ఇచ్చిపోయినాం ఆ హాస్టల్ ఆస్తులన్నట్టు సద్వినియోగం చేసుకుని మనము దగ్గర దేవునికి దగ్గరయ్యే ప్రవృత్తి చేసి ప్రతి మనుషులు మసీందులకు ఉన్నవడమో వచ్చినా గుణముల ద్వారా కానీ భూముల ద్వారా కానీ ఏ ఇతర సంస్థల ద్వారా వచ్చినా ప్రతి రాగి పైసా దేవుని ఖర్చుకు ఉపయోగించాలని మనం ఇప్పటి వరకు సెలవు